చిత్తూరు ఉమ్మడి జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల సంఘం అధ్యక్షులుగా శ్రీనివాసన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నామినేషన్ దాఖలు చేసుకున్న ఇరువురు ఇదివరకు అధ్యక్షులుగా పనిచేస్తున్న పన్నీరు సెల్వం, వ్యవసాయ శాఖ డ్రైవర్ శ్రీనివాసన్లు నామినేషన్లు దాఖలు చేసుకోగా పన్నీరు సెల్వం నామినేషన్ పత్రంలో తప్పులు తడకగా ఉండడంతో ఎన్నికల అధికారి నామినేషన్ పత్రాన్ని తిరస్కరించారు. దీంతో వ్యవసాయ శాఖ డ్రైవర్ శ్రీనివాసన్ను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా శ్రీనివాసన్ మాట్లాడుతూ డ్రైవర్లకు ఏ సమస్య వచ్చినా తాను అండగా ఉంటానని, డ్రైవర్ల సంక్షేమానికి తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్ర నాయకుల సహకారంతో డ్రైవర్లందరినీ కలుపుకుని ముందుకు వెళతానని పేర్కొన్నారు. త్వరలోనే జిల్లా కార్యవర్గాన్ని కూడా నియమించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా డ్రైవర్లు సంబరాలు చేసుకున్నారు. అనంతరం అధ్యక్షుడిగా ఎన్నికైన శ్రీనివాసన్ను ఘనంగా దుశ్శాలువలతో, పూలమాలలతో సత్కరించారు.
పేరు ఎస్ శ్రీనివాసన్, వ్యవసాయ శాఖ చిత్తూరు జిల్లాలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు డ్రైవర్స్ అసోసియేషన్ సంఘ భవనం నందు ఎన్నికల ప్రక్రియ నామినేషన్ స్టార్ట్ అయింది. ఆ నామినేషన్లో భాగంగా రెండు నామినేషన్లు పడింది. ఒకటేమో తిరస్కరించబడింది, రెండో వాడిగా నేను మిగలడంతో నన్ను ప్రెసిడెంట్గా మా రాష్ట్ర అధ్యక్షులు గారు సంసాని శ్రీనివాసులు గారు, మా కొండయ్య గౌరవ అధ్యక్షులు, ఎన్నికల అధికారి చిరంజీవి గారు, ఎన్నికల అధికారి గారు, పాపారావు గారు,
అసిస్టెంట్ ఎన్నికల అధికారి
అసిస్టెంట్ ఎన్నికల అధికారి నాగరాజు గారు, గణేష్ గారు, వీరందరి మధ్య సవ్యంగా బాగా జరిగింది ఎన్నికలు.
నాగరాజు గారు.
ఎలాంటి ఇబ్బందులు లేకుండా న్యాయబద్ధంగా చేశారు. నాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను ముప్పై ఐదేళ్ళ సర్వీస్ చేశాను ఇక్కడ, ఫౌండేషన్ నుంచి ఉన్నాను ఈ అభివృద్ధికి. మళ్ళీ ఇప్పుడు ఒక అవకాశం ఇచ్చారు. నా అభివృద్ధిని మరోమారు చాటుకుంటూ అందరూ మెచ్చే విధంగా చేస్తానని, డ్రైవర్ సమస్యల పట్ల వెంట వెంటనే స్పందించి ఎవరి సమస్యనైనా తీరుస్తానని, మరియు ఇక్కడ అభివృద్ధిని కూడా చేస్తాను ఉన్న గుర్తుండేలాగా అని మీ సమక్షంలో అందరికీ తెలుపుకుంటూ, వాళ్ళకి, ప్రెస్ మీడియా వాళ్ళకి అందరికీ నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. సహకరించి ఈ ఎన్నికలో పనిచేశారు. రిటైర్డ్ డ్రైవర్ల శ్రమ చాలా ఉంది ఇక్కడ ఈ అభివృద్ధిలో. వాళ్ళను కూడా విస్మరించను, వాళ్ళందరినీ కూడా అడ్మినిస్ట్రేషన్ కిందకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా కొన్ని హక్కులు కల్పించాలని నా మనోభావం. వాటన్నిటికీ తప్పకుండా ప్రయత్నిస్తాను. అందరినీ చిన్న పెద్ద అందరినీ కూడా గౌరవించే విధంగా సంఘాన్ని ఒక దారిలో తీసుకొచ్చే ప్రయత్నం నా గట్టి ప్రయత్నం.